హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు బయటకు అయితే వెళ్తున్నానండి, కానీ ఫుల్ అర్జెంట్ వర్క్ అయితే ఉందన్నమాట. అది ఈ బ్లౌజే అనమాట. ఆల్రెడీ నేను మన ఛానల్లో వీడియో కూడా చేసి పెట్టేశాను, కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో పోస్ట్ చేయడం మాత్రం లేట్ అవుతుంది. అండ్ నేను ఎక్కడికి వచ్చాను అని అంటే జాగృతి ఫ్యాషన్స్కి అయితే వచ్చానండి. ఇక్కడ యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా మెటీరియల్ తీసుకుంటాను అనమాట. నేను ఎప్పుడైతే వర్క్ నేర్చుకుంటున్నానో అప్పటి నుంచి కూడా నేను ఇక్కడే మెటీరియల్ అనేది తీసుకుంటున్నాను అనమాట. దట్టు ఇందులో వర్క్ చేసే పిల్లలు చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారనమాట. అక్క ఇది కావాలా అలా చాలా క్లోజ్గా మాట్లాడినట్టు మాట్లాడతారు. అందుకే నేను వేరే షాప్కి అయితే పోను, ఈ షాప్లోనే తీసుకుంటాను అనమాట. ఒకవేళ మెటీరియల్ లేకపోయినా అది వచ్చే వరకు కూడా ఇక్కడే ఉండి తీసుకుంటాను. అయితే ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఈ షాప్కి రావడం కారణం ఏంటంటే ఇక్కడ కంప్యూటర్ మిషన్స్ మేళా అనేది పెట్టారనమాట ఎస్జీకే వాళ్ళు. ఇంకా అందుకోసమని చూడడానికి అయితే వచ్చాము. యాక్చువల్గా నాకైతే కంప్యూటర్ మిషన్స్ మీద ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే మగ్గం వర్క్ చేసే వాళ్ళకి కంప్యూటర్ వర్క్ అస్సలు ఇష్టం ఉండదు అనమాట. నాకైతే ఇష్టం ఉండదు పర్సనల్గా. యాక్చువల్గా మా ఫ్రెండ్ వచ్చేసరికి చూసారు కదా, అది స్కార్ఫ్ కట్టుకుని ఉన్నారు. తను నాకు కాల్ చేసి మనీ నేను కంప్యూటర్ మిషన్ తీసుకుందాం అనుకుంటున్నాను, ఏమైనా వర్క్స్ వచ్చినప్పుడు నాకు ఇస్తావా అని చెప్పేసి తను అడగడం జరిగిందనమాట. లేదండి, యాక్చువల్గా నేను కూడా తీసుకునే ఉద్దేశంలోనే ఉన్నాను, కానీ కొంచెం నాకు టైం పడుతుంది, ఒక 2 years అట్లా పడుతుంది, కానీ ఇప్పుడైతే తీసుకోలేనండి, నేను కొంచెం ఇబ్బందిలో ఉన్నాను నేను అనేసి చెప్పడం జరిగిందనమాట. సరే అయితే నీకు ఆ ఉద్దేశం ఉంది కదా, అసలు ఒకసారి చూద్దాము రా అని చెప్పేసి అయితే తీసుకొచ్చారు. సరే అని చెప్పేసి నేను కూడా వచ్చాను అనమాట. ఇక్కడ ఎస్జీకే వాళ్ళు అయితే మాత్రం చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. దట్టు నీట్గా కూడా వర్క్ అనేది చేసి చూపించారనమాట. ఈజీగానే అనిపించింది, కానీ లక్షల్లో పని కదండి, అందుకని నేనైతే కొంచెం వెనకడుగు వేశాను. మా ఫ్రెండ్ అయితే తీసుకున్నారనమాట మిషన్ అనేది. కానీ ఇక్కడ మగ్గం వర్క్ మిషన్ అనేది ఉంది. ఆ మగ్గం వర్క్ మిషన్ ఎట్లా అంటే నాకైతే అస్సలు బాబోయ్ చూడడానికి అది ఒకలా అనిపించింది అనమాట. అంటే నచ్చే వాళ్ళకి నచ్చుతుంది, నాకైతే అలా అనిపించింది. చెప్తున్నాను కదండి, మగ్గం వర్క్ చూసిన వాళ్ళకి కంప్యూటర్ వర్క్ చూడడంలో కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతారు. ఇంకా నాకైతే ఏమనిపించిందంటే ఈ కంప్యూటర్ మిషన్తో ఇలా థ్రెడ్ వర్క్ చేసి తర్వాత మళ్ళీ కొంచెం బీడ్స్ అవి యాడ్ చేయడానికి ఈ మిషన్ దగ్గరికి రావచ్చా రాకూడదా అనేది ఒక డౌట్ ఒకటి వచ్చింది. లేదు కంప్యూటర్ మిషన్లో కూడా వాళ్ళు చూపించిన డిజైన్ మాత్రమే వెయ్యాలా అనేది ఒక డౌట్ అయితే ఉండిపోయిందనమాట నాకు. ఇదిగోండి, ఇదైతే మగ్గం వర్క్ కంప్యూటర్ మిషన్ అనమాట. ఇది నాకైతే అసలు నచ్చలేదండి పర్సనల్గా. ఆ బీడ్స్ అవన్నీ కూడా చాలా లావుగా ఉన్నాయి. తర్వాత అంత నాకు అంత లుక్గా అంతే అనిపించలేదు. ఇంకా సరే అని చెప్పేసి వదిలేసాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నాకు మీరు సజెస్ట్ చేయాల్సిన విషయం ఏంటి అని అంటే, నేను కంప్యూటర్ మిషన్ తీసుకోవాలా వద్దా అనేది. నాకు ఇంట్రెస్ట్ ఉంది. నేను ఆల్రెడీ మీకు ఏదో వీడియోలో చెప్పే ఉంటాను. పాత వాళ్ళు నన్ను మంచిగా ఫాలో అయ్యే వాళ్ళు అయితే వాళ్ళకి తెలుస్తుంది.
ఆల్రెడీ నేను కంప్యూటర్ మిషన్ తీసుకోవాలి, బోటిక్ పెట్టాలనే ఉద్దేశంలో ఉన్నాను. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటి ఏం చేయాలని డైనమాలో అయితే ఉండిపోయాను అనమాట. సరే వీళ్ళు ఇక్కడ ఇంకొక ఆప్షన్ చెప్పారనమాట. ఏంటంటే మీకు క్యాష్ పెట్టుకుని తీసుకోవడం లేకపోతే కనుక మీరు లోన్ తీసుకోవచ్చు అని అయితే చెప్పారనమాట. ఆల్రెడీ మనం జాబ్ చేసి ఉన్న దాని మీద మేడంకి కాల్ చేశాను, నువ్వు రామ్మా అన్నారు. ఇంకా అక్కడికి దగ్గరే అని చెప్పేసి మా హస్బెండ్ కూడా ఉన్నారు కదా అని చెప్పేసి వెళ్ళాను అనమాట. PMEGP లోన్కి అయితే అప్లై చేద్దామని అనుకుంటున్నాను. కానీ వాళ్ళు కూడా షాప్ అడుగుతున్నారు. సరే షాప్ అడుగుతున్నారు కదా అనేసి ఇంకా ఆలోచిస్తున్నాను, మిషన్ తీసుకోవాలా వద్దా, షాప్ పెట్టుకుంటే మళ్ళీ ఇప్పుడు మనమేమి మనకి ఎక్విప్మెంట్ ఏం లేకుండా షాప్ పెడితే ఎలాగా, ఇవన్నీ ఆలోచిస్తున్నాను అనమాట. సరే మీరు ఒకవేళ కంప్యూటర్ మిషన్ తీసుకుంటే ఎలాంటి మిషన్ తీసుకోవాలి ఏంటి అనేది ఒక చిన్న సజెస్ట్ చేస్తారు అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఎలాంటి మిషన్ తీసుకోవాలనేది నాకు సజెస్ట్ చేసి అయితే చెప్పండి నా వీడియో చూసిన వాళ్ళు. యాక్చువల్గా ఇది నేను షార్ట్స్లో అయితే పోస్ట్ చేద్దాం అనుకున్నాను. సరే ఒక లాంగ్ వీడియో కూడా చేస్తే ఏం పోయిందని చెప్పేసి లాంగ్ వీడియోలో పెట్టాను అనమాట. అదిగోండి నా ఫ్రెండ్ అయితే అడ్వాన్స్ కట్టారు. అడ్వాన్స్ కట్టిన వాళ్ళకి కంప్యూటరైజ్డ్ చేసిన వెంకటేశ్వర స్వామి బొమ్మ అయితే ఇచ్చారనమాట. అండ్ దాంతోపాటు ఒక 3 సెట్స్ పెన్స్ కూడా ఇచ్చారండి. స్వీట్ కూడా ఇచ్చారనమాట. మరి అది మంచి విషయం కదా, అందుకని స్వీట్ కూడా ఇచ్చారని అనిపించింది నాకైతే. ఆ థీమ్ అనేది నాకు నచ్చింది అనమాట. కానీ మన మిషన్ వరకు వచ్చేసరికి అది ఏం చెయ్యాలా ఏంటి అనే డైనమాలో అయితే ఉండిపోయాను. That loan కోసం కూడా చూస్తున్నాను కదా, అది కూడా ఏం చేయాలనేది నాకు అర్థం కావట్లేదు అనమాట. అండ్ ఈ వర్క్ వచ్చేసరికి చాలా నీట్గా కంప్లీట్ అయిపోయిందండి. అండ్ అంటే అక్కడి నుంచి వచ్చాక చేశాను అనమాట. ఇది 5 డేస్లో అనుకున్న వరకు 10 డేస్లో అయ్యింది. అది ఎందుకు అయింది అనేది కూడా నేను ఫర్దర్ వీడియోలో కూడా చెప్తాను. అండ్ ఈ వర్క్ వచ్చేసరికి ఇది ఎలా చేయాలనేది నేను చాలా క్లియర్ కట్ వీడియో అయితే చేశానండి. ఈ వర్క్ నార్మల్ నీడిల్తో ఎలా చేసుకోవాలి, ఆరీ నీడిల్తో ఎలా చేసుకోవాలి అనేది నేను క్లియర్ కట్ వీడియో అయితే చేశానండి. మీకు తెలుసా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, కానీ చాలామంది మిస్ అయిపోతున్నారు. నా ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.